పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరు అంటే మనకి రెగ్యులర్గా కనబడుతుంటారు. కాశ్మీర్లో గన్నులు పట్టుకుని ముసుగులేసుకుని వచ్చే ఆ మగాళ్ళందరూ కనబడుతుంటారు. వీళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్టులు అని మనం చెప్పుకుంటాం. వీళ్ళు కాకుండా ఇలాగే వీళ్ళలాంటి వాళ్ళు పాకిస్తాన్ బార్డర్లో లాంచ్ ప్యాడ్లు అంటారు వాటిని. అంటే వీళ్ళందరూ ఉగ్రవాద శిబిరాలు ఉంటాయి. లాంచ్ ప్యాడ్లు అంటే ఆ ఉగ్రవాద శిబిరాల్లో తర్ఫీదు పొంది ఇండియాలోకి వెళ్ళటానికి రెడీగా ఉన్న వాళ్ళని ఆ లాంచ్ ప్యాడ్స్ దగ్గర రెడీగా ఉన్నారు అని అంటారు. అంటే ఇండియాలోకి లాంచ్ చేయడానికి వీళ్ళని అక్కడ సిద్ధం చేసి పెట్టారు అనేది. అంటే ఉగ్రవాద శిబిరాలు ఒక దగ్గర ఉంటాయి, లాంచ్ ప్యాడ్స్ ఒక దగ్గర ఉంటాయి. తర్వాత అక్కడి నుంచి ఇండియాలోకి పంపిస్తారు. ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. వీళ్ళంతా మగవాళ్లే ఉంటారు జనరల్గా. కానీ ఇప్పుడు తెలుస్తున్న విషయం ఏంటంటే ఈ ఇండియా పాకిస్తాన్ వార్ టెర్రరిస్ట్ అటాక్ జరిగిన తర్వాత, ఇప్పుడు వార్ పరిస్థితులు ఉన్న తర్వాత అసలు పాకిస్తానీలందరినీ కూడా వెళ్ళిపోమని చెప్పి మనం వీసాలన్నీ రద్దు చేసిన తర్వాత ఇప్పుడు పెద్ద గందరగోళం ఏర్పడిన తర్వాత ఒక పెద్ద స్కామ్ కాదు, ఒక కుట్ర, టెర్రరిస్ట్ కుట్ర ఇప్పుడు ఒకటి బయటపడింది. అదేంటంటే మగవాళ్ళ కన్నా ఎక్కువ ఆడవాళ్ళు, పాకిస్తాన్ ఆడవాళ్ళు భయంకరమైన టెర్రరిస్టులుగా మారిపోయారు. అంటే వీళ్ళు ఏమి గన్నులు పట్టుకుని తిరగరు. వీళ్ళు ఏం చేస్తారయ్యా అంటే పాకిస్తాన్లో కడుపులు చేసుకుని మొగుళ్ళతోటి వచ్చి ఇండియాలో వచ్చి ఉంటారు. ఇండియాకి వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోతారు. ఆ పాకిస్తాన్ సిటిజన్షిప్ తోటే ఉండి ఏదో ఒక వీసా పట్టుకుని వస్తారు ఇండియాకి. వచ్చిన తర్వాత లాంగ్ టర్మ్ వీసాకి అప్లై చేస్తారు. ఆ లాంగ్ టర్మ్ వీసాకి అప్లై చేయగానే స్థానికంగా ఉన్న ఎవడో ఒకడు ఉంటాడు, సన్నాసులు ఉంటారు కదా ఈ రాజకీయ నాయకులు, వాళ్ళు వీళ్ళకి లాంగ్ టర్మ్ వీసా వచ్చేలాగా కొద్దిగా ఏర్పాట్లు చేస్తారు, సహాయ సహకారాలు అందిస్తారు. కొన్నాళ్ళు అలా నడుస్తుంది. అలా నడిచిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఆధార్ కార్డు ఇస్తారు, ఆ తర్వాత రేషన్ కార్డు ఇస్తారు. ఇవన్నీ కూడా ఒక ప్రొసీజర్ ప్రకారం జరిగిపోతాయి. ఒక 5-6 నెలల్లో ఇవన్నీ కూడా జరిగిపోతాయి. ఈలోపు ఏం చేస్తారు, కడుపులతో వచ్చి ఇక్కడ వచ్చారు కదా, ఇక్కడ పిల్లల్ని కంటారు. ఈ పిల్లల్ని కానీ ఒక 5-6 నెలలు వచ్చిన తర్వాత మళ్ళీ పాకిస్తాన్కి వెళ్తారు. పాకిస్తాన్కి వెళ్ళి మళ్ళీ అక్కడ కడుపు చేయించుకుని, భర్త ఉంటాడు కదా అక్కడ, భర్తతోటి కడుపు చేయించుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడికి వచ్చి పిల్లల్ని కంటారు. ఇలాగా పాకిస్తాన్కి చెందిన మహిళలు, ముస్లిం మహిళలు 5 లక్షల మంది సుమారుగా ఈ దేశంలోకి వచ్చి ఇక్కడ పిల్లల్ని కన్నారంట. 5 లక్షల మంది అంటే ఒక 5 లక్షల మంది పిల్లల్ని కంటూ ఉంటారు, మొత్తం 10 లక్షల మంది అనుకుంటాం కదా. కాదు, వీళ్ళు కనీసం అంటే 5గురిని, ఎక్కువలో ఎక్కువ ఒక 14 మందిని కన్నారంట. అతి తక్కువగా లెక్కేసుకుంటే 5గురు, పోనీ ఆ 5గురిని లెక్కేసుకున్నా కూడా 25 లక్షల మంది పిల్లల్ని ఆల్రెడీ కనేశారు ఈ దేశంలో.
వీళ్ళ నాన్నలందరూ పాకిస్తాన్ నాన్నలు. వీళ్ళు చిన్నప్పటి నుంచి ఈ పిల్లలకి ఏమని పెంచి పోషిస్తున్నారు? మనది పాకిస్తాన్, మీ నాన్న పాకిస్తాన్లో ఉంటాడు. మధ్యలో వీళ్ళు తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఆ బార్డర్ చుట్టుపక్కలే ఉంటారు. ఈ పంజాబు, అలాగే హర్యానా, అలాగే ఈ గుజరాత్, ఈ ప్రాంతాల్లో, రాజస్థాన్, ఈ ప్రాంతాల్లో బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ దగ్గరలో వీళ్ళందరూ సెటిల్ అయిపోయినారంట. వీళ్ళు చిన్నప్పటి నుంచి పిల్లలకి మంది పాకిస్తాన్, మంది పాకిస్తాన్ అని నూరిపోస్తారు. ఈ దేశంలో టెర్రరిస్టులలాగా తయారవడానికి వీళ్ళని తరఫీదిస్తున్నారు. ఇండియాకి వ్యతిరేకంగా చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతోటి తయారు చేసి పెంచి పోషిస్తున్నారు. వీళ్ళని పోషించాల్సిందేమో భారతదేశం, వీళ్ళందరూనేమో పాకిస్తానీలుగా ఫీల్ అయిపోతారు. ఎందుకంటే తండ్రి పాకిస్తాన్ కాబట్టి మధ్య మధ్యలో వెళ్ళొస్తూ ఉంటారు కదా. ఇది కాకుండా అంటే ఇప్పుడు మినిమంగా మినిమం లెక్కేసుకుంటే 25 లక్షల మంది కన్నారా, ఇంక మ్యాక్సిమం అంటే ఎంత లెక్కేసుకోండి. ఐదుగురు అంటేనే 25 లక్షలు, 10 మంది అంటే 50 లక్షలు, 15 మంది అంటే 75 లక్షలు. అంటే 25 లక్షలు అంటే 75 లక్షల మధ్యలో ఆల్రెడీ పాకిస్తాన్ ఆడవాళ్ళ ద్వారా, పాకిస్తాన్ మగవాళ్ళ ద్వారా పుట్టిన పిల్లలు ఈ దేశంలో బతుకుతున్నారు, తమ తల్లులతో సహా. అంటే 5 లక్షల మంది తల్లులతో కలిసి బతుకుతున్నారు. ఈ 5 లక్షల మంది ఏం చేస్తారంటే, ఈ 5 లక్షల మంది తల్లులు వీళ్ళకి ఈ పిల్లలు వీళ్ళందరికీ రేషన్ కార్డుల ద్వారా ఇక్కడ ఉన్న రేషన్ కార్డు వచ్చేస్తుంది, ఇక్కడ ఉన్న పథకాలన్నీ వీళ్ళకి వర్తిస్తూ ఉంటాయి. నెల నెల రేషన్ వస్తుంది కదా, ఈ నెల నెల వచ్చిన రేషన్ని ఆ బార్డర్ ద్వారా పాకిస్తాన్కి తీసుకెళ్ళి అక్కడ మొగుళ్ళకి ఇస్తుంటారంట. భారతదేశానికి సంబంధించిన ఏదైతే ఈ మొత్తం రేషన్ ఉంటుందో, బియ్యం కానీ, లేదంటే కందిపప్పు కానీ, పప్పు, ఉప్పు, పంచదార ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా ఇస్తుంటారు కదా. వీటన్నిటిని చిన్న చిన్న ట్రక్కుల్లో వేసుకుని పాకిస్తాన్కి తీసుకెళ్ళి అక్కడ మొగుళ్ళకి ఇచ్చి మళ్ళీ వచ్చేస్తుంటారంట వీళ్ళు. అంటే మనం ఇక్కడ బతుకుతున్న ఈ మహిళల్ని, ఈ పిల్లల్ని పోషించడం మాత్రమే కాకుండా మనం పాకిస్తాన్లో ఉన్న వీళ్ళ మొగుళ్ళని కూడా మనమే పోషిస్తున్నాం ఇప్పుడు. అంటే మన శత్రువులకి మనమే పెంచి పోషిస్తున్నట్టు, గవర్నమెంట్ డబ్బులతో, మనం ట్యాక్సులు కట్టే డబ్బులతో. ఎంత దుర్మార్గం జరుగుతుందో ఆలోచించండి. వీళ్ళందరూ కూడా ఇలాంటి యుద్ధం లాంటిది ఏదైనా వచ్చినప్పుడు వీళ్ళు యాంటీ ఇండియన్స్గా మారిపోయి వీళ్ళు ఇండియాకి వ్యతిరేకంగా పనిచేస్తారు ఆ బార్డర్స్లో. లేటెస్ట్గా ఒక సిక్కు తీవ్రవాది ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వాడు ఎవడో పన్ను అని ఉన్నాడు, వాడు కెనడాలో ఉంటాడు. వాడు ఖలిస్తాన్ ఉగ్రవాది, వాడు సిక్కు. అయినా వాడేమంటున్నాడు, ఆల్రెడీ పాకిస్తాన్కి సంబంధించిన 50,000 మంది ఆల్రెడీ ఉన్నారు పంజాబ్లో. మీరు పంజాబ్ బార్డర్ ద్వారా మీరు పాకిస్తాన్తో యుద్ధం చేస్తానంటే వాళ్ళే మీకు ముందు అడ్డం పడతారు, మిమ్మల్ని పాకిస్తాన్ వైపు వెళ్లకుండా సైన్యానికి అడ్డం పడతారని చెప్పి వాడు స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఎక్కడ కెనడాలో కూర్చుని.
ఇప్పుడు వీళ్ళతో తోడు ఇప్పుడు ఈ ఉగ్రవాదులు అంటే ఈ సిక్కు తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఖలిస్తాన్ ఉద్యమం కోసం పనిచేసే తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ ముస్లిం మహిళలకి ఈ పాకిస్తాన్ వాళ్ళతో అంటకాగి తిరుగుతున్నారు. ఎందుకంటే ఈ మన పంజాబ్ సగం పంజాబ్ అక్కడ పాకిస్తాన్లో కూడా ఉంది కదా, అక్కడ కూడా సిక్కులే ఉండేది. వీళ్ళు వాళ్ళు అందరూ కలిసి ఖలిస్తాన్ ఖలిస్తాన్ అని చెప్పి వీళ్ళందరూ కలిసిపోయి పాకిస్తాన్కి అనుకూలంగా ఇక్కడున్న పంజాబీల్ని కూడా మొత్తం సిక్కుల్ని కూడా మార్చేశారు. చూడండి ఎంత డేంజర్ పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం మనం. రాజకీయాల నాయకుల్ని మనం సరిగ్గా ఎన్నుకోకపోవడం వల్ల, దుర్మార్గులైన రాజకీయ నాయకులు ఉండటం వల్ల మనం ఎంత డేంజర్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ కాకుండా భారతదేశంలో పుట్టిన భారతీయ ముస్లిం మహిళలు అనేక మంది వెళ్ళి ప్రత్యేకించి వెళ్ళి పాకిస్తాన్లో పాకిస్తానీని పెళ్లి చేసుకుని అక్కడ కడుపులు చేసుకుని వచ్చి ఇక్కడ పిల్లల్ని కంటున్నారు. ఇందాక చెప్పింది పాకిస్తాన్ మహిళలు పాకిస్తాన్ నుంచి మొగుళ్ళతో కడుపులు చేసుకుని వచ్చేసి ఇక్కడ ఇండియాలో ఉండిపోవడం. వీళ్ళకి తోడు ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగిన మహిళలే ముస్లిం మహిళలు, వీళ్ళు పాకిస్తాన్ వెళ్ళి పాకిస్తాన్ వాడికి పిల్లల్ని అక్కడ కడుపు చేసుకుని వచ్చి ఇక్కడ పిల్లల్ని కానీ మళ్ళీ సేమ్ ఇదే, మనదంతా పాకిస్తాన్, మీ నాన్న పాకిస్తాన్, మనదంతా పాకిస్తాన్, మనం పాకిస్తాన్కి అనుకూలంగా ఉండాలని ఇలా చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెంచి పోషిస్తున్నారు ఈ ముస్లిం మహిళలు. ఇలా ఎన్ని లక్షల మంది అయిపోయి ఉంటారండి. వీళ్ళకి మన రాజకీయ నాయకులు తోడైపోయి అది ఈ ఈ ఉద్యమం ఎప్పటి నుంచి తెలుసా? 1990 నుంచి జరుగుతుందంటే ఈ ఉద్యమం. ఇప్పటికి మనకి తెలిసింది. ఇప్పుడు ఈ వీసాలన్నీ క్యాన్సిల్ చేయడం వల్ల, పాకిస్తాన్ వీసాలు మొత్తం క్యాన్సిల్ చేసి పడేయడం వల్ల ఇప్పుడు ఇదంతా బయటకు వచ్చింది. వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ వీసాలు ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోవాల్సి, వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చేసరికి ఇప్పుడు ఈ వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇది ఇప్పుడు కాదు, 1990 నుంచే. అంటే ఇప్పుడు కాశ్మీర్లో మొత్తం అందరినీ కాశ్మీర్ పండితులన్నీ తన్ని తగిలేశారు కదా, మొత్తం చంపేసేసి మనం కాశ్మీర్ ఫైల్ సినిమాలు చూసాం కదా. అప్పటి నుంచి అప్పుడు ఒక ఉద్యమం చేశారంట, మేము పాకిస్తాన్ పిల్లల్ని కంటాం, పాకిస్తాన్ మొగుళ్ళని చేసుకుని పాకిస్తాన్ పిల్లల్ని కంటాం అని చెప్పి కాశ్మీరీ మహిళలు అప్పుడు ఒక ఉద్యమమే చేశారంట. డైరెక్ట్గా ఉద్యమం చేసి అలా చేశారు. అక్కడి నుంచి కాశ్మీర్ నుంచి అది పంజాబ్కి పాకింది. పంజాబ్ నుంచి రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల్లో ఉన్న ఈ ముస్లిం మహిళలందరూ కూడా ఇది ఒక ఉద్యమంలాగా చేసి పాకిస్తాన్ వాళ్ళకి పిల్లల్ని కనే కార్యక్రమం అనేది చేశారు. ఇది మనకి బయటపడింది ఇప్పుడు 40-50 లక్షల మంది సుమారుగా అని చెప్పి ఈ ముస్లిం మహిళలు బయటపడితే, అసలు బయట పడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దాదాపు ఒక 70-80 లక్షలు అయితే ఈజీగా ఉంటారేమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎక్కువే ఉంటారేమో, కోటి కోటి చేరిపోయినా కూడా పెద్ద ఆశ్చర్యపోకలు. ఇంతమంది రేపు పొద్దున ఏదైనా యుద్ధం వస్తే మనకి అడ్డం పడతారు. మన వీళ్ళందరూ కూడా ఇంకొకటి చేస్తున్న దుర్మార్గమైన పని ఏంటంటే, వీళ్ళందరూ ఆల్మోస్ట్ బార్డర్లోనే ఉంటారు. కాశ్మీర్ బార్డర్లో, పంజాబ్ బార్డర్లో, రాజస్థాన్ బార్డర్లో, గుజరాత్ బార్డర్లోనే ఉంటారు వీళ్ళంతా ఉండేది.
వీళ్ళు అక్కడి నుంచి మన రహస్యాలు, అంటే మన సైనిక రహస్యాల్ని రోజు అక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రులు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళకి చేరేస్తున్నారు, పాకిస్తాన్కి చేరేస్తున్నారు అనేది ఇప్పుడు చాలా పెద్ద అనుమానం. ఇప్పుడు గవర్నమెంట్ని వేధిస్తుంది, కేంద్ర ప్రభుత్వాన్ని. ప్రత్యేకించి దృష్టి పెట్టాల్సిన అతిపెద్ద సమస్య అనేది ఇప్పుడు ఇది అర్థమైంది. ఈ మహిళల విషయం అనేది చాలా సీరియస్గా దృష్టి పెట్టాల్సిన విషయం అని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి అర్థమైంది. ఇప్పుడు దాని మీద దృష్టి పెడుతున్నారు. ఒక్కొక్కళ్ళు అందరినీ బయటికి లాగుతున్నారు, ఒక్కొక్కళ్ళు ఏంటి పరిస్థితి అనేది. చూడండి ఎంత దుర్మార్గం. ఒక పక్క నుంచి పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు రావడం, ఇటు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు వచ్చేయడం, మన ఇక్కడ కొంతమంది ఇక్కడ ఉన్న భారతీయ ముస్లింలే భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్కి అనుకూలంగా వాళ్ళ మైండ్ సెట్లన్నీ మారిపోవడం కేరళలో చూసాం. కేరళలో అయితే పాకిస్తాన్ జిందాబాద్ నినాదాలు చేస్తూ ఊరేగింపే చేశారు. అక్కడ ఉన్న గవర్నమెంట్ ఏమీ చేయట్లేదు వాళ్ళు. బెంగాల్లో అలాగో చూస్తున్నాం మనం. ఇన్ని రాష్ట్రాలన్నీ ఇలా తయారైపోతుంటే ఇప్పుడు ఈ మహిళల సంగతి కూడా ఇప్పుడు బయటపడిన తర్వాత ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయాం మనం. మనం మొన్న వీడియోలో కూడా చెప్పాను, మనకి ఇక్కడ తెలంగాణలో ఒక రాజకీయ నాయకుడు, మీరు పాకిస్తాన్ నుంచి వచ్చినా కూడా మీకు ఆధార్ కార్డులు ఇస్తాం, మీకు రేషన్ కార్డులు ఇస్తాం, మిమ్మల్ని ఎవ్వరు ఏం పీకలేరు మేము ఉండంగా అని చెప్పి, వాడు ముస్లిం కాదు, ముస్లిం కాని ఒక రాజకీయ నాయకుడు పాకిస్తాన్ నుంచి వచ్చిన ముస్లింలకి హామీ ఇస్తున్నాడు, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని. ఇట్లా వాడిదంటే వీడియో బయటపడింది. మిగతా ఎంతోమంది ఇలా చేసేవాళ్ళు, ఇండైరెక్ట్గా చేస్తున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. సో ఎన్ని లక్షల మంది, ఎన్ని లక్షల మంది, కోట్ల మంది ఇప్పుడు తయారైపోయారు ఈ దేశంలో. దేశ వ్యతిరేకులు ఎంతమంది తయారైపోయారు. వీళ్ళందరూ కాకుండా మళ్ళీ సూడో సెక్యులరిస్టులు, ఈ సూడో సెక్యులరిస్టులు కాకుండా కమ్యూనిస్టులు. అబోయ్ అసలు తలుచుకుంటే అసలు దేశం అంతా వీళ్ళే ఎక్కువైపోయారేమో అనిపిస్తుంది. అసలు నిజమైన భారతీయుల కన్నా కూడా ఈ కుహనా భారతీయులు, భారతీయ వ్యతిరేకులు వీళ్ళే ఎక్కువైపోయారేమో దేశంలో. ఏంటి పరిస్థితి? నిజంగా యుద్ధం వస్తే మనం పాకిస్తాన్లో బార్డర్లో పాకిస్తాన్తోనే ఫైట్ చేస్తామా, పాకిస్తాన్ సైన్యంతోనే ఫైట్ చేస్తామా, ఇటు చైనాతో ఫైట్ చేస్తామా, లేదంటే ఇటు వచ్చి బంగ్లాదేశ్తో ఫైట్ చేస్తామా? వీళ్ళందరూ కాకుండా ఇంటర్నల్గా స్లీపర్ సెల్స్ ఎప్పటి నుంచో వేరే దేశ పాకిస్తాన్ నుంచి వచ్చిన స్లీపర్ సెల్స్ ఉన్నారు, వాళ్ళతోటి ఫైట్ చేస్తామా? ఈ కుహనా సెక్యులరిస్టులతోటే ఫైట్ చేస్తామా, కమ్యూనిస్టులతోటే ఫైట్ చేస్తామా? ఇప్పుడు ఈ ఆడవాళ్ళ ద్వారా పుట్టిన లక్షలాది మంది, కోట్లాది మంది ఈ పిల్లలతోనే ఫైట్ చేస్తామా? పిల్లలంటే వీళ్ళు పిల్లలు కాదు, వీళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయి వీళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి మళ్ళీ పిల్లలు కూడా పుట్టేశారు వీళ్ళకి అప్పుడే. ఈ పాకిస్తాన్ నుంచి వచ్చేసిన మహిళలు ఆల్రెడీ అమ్మలు అయిపోయారు, అమ్మమ్మలు తాతమ్మలు కూడా అయిపోయారు, వీళ్ళంతా ముసలోళ్ళు కూడా అయిపోతున్నారు, అయిపోయారు. వాళ్ళ నెక్స్ట్ జనరేషన్, ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా రెడీ అయిపోయింది అప్పుడే. మనం ఎంత కళ్ళు మూసుకుని ఉన్నాము, ఈ దేశంలో ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంత కళ్ళు మూసుకుపోయింది, రాజకీయ వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టిపోయింది, మన దేశాన్ని ఏ విధంగా మొత్తం భ్రష్టు పట్టించేశారు అనేది ఇప్పుడు ఈ యుద్ధం వాతావరణం పుణ్యం అని చెప్పి అన్నీ బయటపడుతున్నాయి.
సో వీటన్నిటిని అసలు మనం క్లియర్ చేసుకునేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో అసలు అర్థం కాని పరిస్థితి. చూద్దాం మరి కేంద్ర ప్రభుత్వం వీటన్నిటి మీద ఏం చేస్తుంది, ఏమి చర్యలు తీసుకుంటుంది, ఇలా వచ్చిన వాళ్ళందరినీ ఎంతమందిని బయటికి పంపించగలుగుతాం ఏంటి అనేది వేచి చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.